ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రైజ్ the lord. Parvathi గారు ప్రైజ్ the lord. Night నీవు నిన్న నైట్ ఏమంటున్నావు లైవ్లో? నీవు ఆ సహోదరి తిట్టుకుంటున్నారు, ఓకే తిట్టుకోండి. ఆమె నిన్ను అన్నది, నీవు ఆమెను అంటున్నావు. ఒకరి మీద ఒకరు విరుచుక పడుతున్నారు. మరి నిన్ను ఏమి అనని వారిని కూడా నువ్వు ఎందుకు తిడుతున్నావు? నిన్ను ఏమి అనని వారు ఎవరు అని అంటున్నావా? సమాజంలో చాలామంది ఉండొచ్చు. సమాజానికి ముందుగా చూసుకున్నట్లయితే నువ్వు మరియమ్మ తల్లి ఏమంటున్నావు అక్కడ? మరియకు ఎంతమంది మొగుళ్ళు అంటున్నావు, మేరీకి ఎంతమంది మొగుళ్ళు అని అన్నావా లేదా? క్రీస్తుకు ఎంతమంది నాన్నలు అని అన్నావు. ఇది నా ప్రశ్న అంటున్నావు. ఎంతమందితో కడుపు, ఈ మాటలన్నీ నువ్వు అంటున్నావు. అంటే నిన్ను అన్నవారిని నేను వదిలిపెట్టను, నేను తిడతాను, నేను అంటాను అని అన్నావు. అంటున్నావు కూడా. నువ్వు ఆ సహోదరి నిన్ను అన్నది, ఆ సహోదరిని నీవు అంటున్నావు. ఒకరిని ఒకరు అనుకుంటున్నారు, అంత అన్నారు కాబట్టి అనుకుంటున్నారు. ఇక్కడ మరియమ్మ తల్లి వచ్చి నిన్నందా? నిన్ను ఏమన్నా అందా ఆమె? అనలేదు కదా. యేసు ప్రభు నిన్నేమన్నా అన్నాడా? అనలేదు కదా. నిన్ను అనలేడు కదా. కదా. ఈ సంభాషణ జాగ్రత్తగా విను. నువ్వు నిన్ను అన్నవారిని నేను వదిలిపెట్టను అంటున్నావు, మరి వీరు నిన్నేమన్నారు అంటున్నావు? మరియమ్మ తల్లి ఎవరో తెలుసా నీకు? బ్రతుకు చాలది అంటున్నావు. ఆయన ప్రేమ వర్ణించడానికి బ్రతుకు సరిపోదు, ఆయన కార్యాలు వివరించడానికి జీవితం సరిపోదు. వింటున్నావా? ఆయన జననం వివరించుకోవచ్చు. ఎలా తెలుసా ఆయన జననం వివరించుకోవడము? ఆ కాలములో నరుడు ప్రాణాత్మ శరీరంతో చనిపోతున్నాడు కాబట్టి ఆ ఆత్మ కూడా చనిపోకూడదని యేసు ప్రభుల వారు మానవ అవతారంగా లోకానికి రావాలి. దేవుడు పవిత్రంగానే భూమి మీదకి రావాలి అని కోరుకుంటాడు. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన పవిత్రంగా పరిశుద్ధాత్మ ద్వారా కన్యకను ఎన్నుకున్నాడు. ఆ రోజులలో ఎందరో కన్యకలు ఉండొచ్చు, కన్యకలు స్త్రీలున్నారు. మరియమ్మ తల్లిని ఎందుకు ఎన్నుకున్నారు తెలుసా? ఆమె విధేయురాలు, విధేయురాలు. ఆమె దేవుని అందు విధేయత కలిగిన స్త్రీ కాబట్టి ఆ కన్యక ఆమె ఆ కన్యకలో ఉన్న విధేయతత్వాన్ని, అన్ని ఇమిడి ఉన్న గుణాన్ని చూసుకున్నాడు దేవుడు. చూసుకొని ఒక పరిశుద్ధ తల్లి గర్భంలోకి ఒక పరిశుద్ధుడిగా దేవుడు రావాలనుకున్నాడు. అందుకే పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు ఆమెను దర్శించాడు. దర్శించి నీవు ఒక కుమారుని కనబోతున్నావు అని మాటతో సెలవైపోయింది. వింటున్నావా? మాటతో సెలవైంది అక్కడ. మాటతో సెలవై దేవుడు జననమయ్యాడు.
ఇది ఆయన చరిత్ర ఇంకా చాలా గొప్పది ఉంది. నేను చెప్పేది కొంచెంలో కొంచెమే. మానవుడు ప్రాణాత్మ దేహాలతో చనిపోయి ఈ విధంగా నశించిపోకూడదు. మానవుడి ఆత్మ బ్రతకాలి అంటే క్రీస్తు లోకానికి రావాలి. ఆత్మను బ్రతికించడానికి కొరకు నిత్యము ఆ ఆత్మ బ్రతుకుతూనే ఉండాలి అని క్రీస్తు ప్రభుల వారు వచ్చారు. ఆయన పరిశుద్ధుడిగా వచ్చాడు, ఆయన దేవుడుగా వచ్చాడు. ఇది ఆయన జననం. ఆమె ఎవరితోని గర్భము చేయించుకునే కర్మ అప్పుడు రాలేదు ఆమెకు. ఎందుకో తెలుసా? అప్పుడు ఆయన దర్శించాడు యేసు ప్రభుల వారు. అంటే యేసు ప్రభుల వారు శక్తిమంతుడు. ఆయన కేవలము పరిశుద్ధాత్మ ద్వారానే ఆయన రావాలనుకున్నాడు. తర్వాత ప్రభుల వారు జన్మించిన తర్వాత తల్లి యోసేపుకు తల్లికి ప్రధానమైంది. వారు ఏకశరీరంగా మార్చబడ్డ తర్వాత తన మనుషులలాగా పిల్లల్ని కంది కదా యోసేపుతో. యేసు ప్రభుల వారికి ఎందరు నాన్నలు అన్నావు? నీకు నాకు లోకానికి అందరు నాన్న ఒకటే. శారీరమైన నాన్నలు మనకు ఉండొచ్చు, మనకున్నారు కదా. ఇది దేవుని సత్యం. నిన్ను అనని యేసు ప్రభువుని నీవు అన్నావు. మరియమ్మ తల్లి పవిత్రురాలు. ఆమె నోటి నుంచి పవిత్రురాలు అనే మాట తప్ప నీతో వస్తున్న వల్గర్ మాట ఉంది చూడు, జాగ్రత్త. నిన్నొక మాట నేను అడుగుతాను విను. నీ ఇంట్లో నీ తల్లి ఉంది, నీ తండ్రి ఉన్నాడు. నీ తల్లిని నేను అనాలని కాదు, నీకు మెచ్యూర్ మైండ్తో విను, గమనించు ఈ మాటలను. నీ తల్లి ఉంది చూడు, నీ తండ్రి ఉన్నాడు కదా. నీ తల్లి చాలా పవిత్రురాలు, నీ తండ్రి కూడా మంచివాడే. ఒక్కటి ఆలోచించు, ఇక్కడ తల్లికి గర్భము భర్త వల్లనే అయింది అని భర్తకు తెలుసు, తల్లికి తెలుసు. శారీరకంగా భర్తకు తెలుసు, భార్యకు తెలుసు. కానీ అదే భార్య, ఒక్కటే మాట, అదే భార్య ఈ గర్భము నీకు కాలేదు, నాకు నచ్చిన వారికి అయింది, ఇలా పెరుగుతున్నది నీ బిడ్డ కాదు అని ఒక్క మాట అంటే చాలు. మాట అంటే అక్కడ చనిపోతాడు పురుషుడు. పురుషుడే కాదు, జన్మించే బిడ్డకు జీవితంలో చరిత్ర ఉండదు. ఎటువంటి చరిత్ర ఉంటుందో తెలుసా నీకు? ఎవడికి పుట్టాడు అని. అంటే నిన్ను కన్న నీ తల్లి నీ తండ్రికి నిన్ను కనేటప్పుడు ఇది నీ బిడ్డనేనండి అని చెప్పాల్సిన కర్మ రాలే. ఎందుకో తెలుసా? నమ్మకం ఉంది. అదే నీ తల్లి ఒకవేళ కాదు ఇది అనంటే నీ పరిస్థితి ఏమై ఉండేది? నీ పరిస్థితి ఏమై ఉండేది?
మనం మాటలు అనే ముందు ఎవరిని అగౌరవపరుస్తున్నాం, మనల్ని అన్నారా, మనల్ని అనలేరా అని అనాలి. వింటున్నావా? నీవు దేవుళ్ళ విషయానికి వస్తే యేసు ప్రభు పరమ పవిత్రుడు, ఏ స్త్రీతో పాపము చేయలేడు. ఆజ్ఞాపించుడు మాత్రమే తెలుసు ఆయనకు, సృష్టించుడు మాత్రమే తెలుసు ఆయనకు. పాపము చేసి పిల్లల్ని కను, ఇది కను అనేవాడు దేవుడు కాదు. వింటున్నావా? అనేవాడు దేవుడు కాదు. బట్టలిప్పై స్త్రీలై ఇగో ఇలా చేయి అనేవాడు దేవుడు కాదు. దేవుడు అనేవాడు ఏ పాపము చేయకూడదు. పరిశుద్ధ గ్రంథంలో అలా ఉంది. నువ్వు చదువుతున్న గ్రంథంలో ఏముంది? నీ గ్రంథాన్ని ఇక్కడ నేను ఎత్తి చూపట్లేదు, నీ గ్రంథంలో ఉన్న వ్యక్తులను బట్టి కూడా నేను మాట్లాడట్లేదు. నాకు నా దేవుడు చెప్పింది ఏమిటి అని అంటే ఇతరులను దూషించకూడదు అని నీకు చెప్తున్నాను. ఆ రోజు వీడియోలో కూడా నేను చెప్పాను, నువ్వు యేసు ప్రభుల వారి జోలికి రావద్దు. నీవు అడిగింది క్వశ్చన్ అన్నావు, క్వశ్చన్ కాదు, నీవు అన్నావు నోట్తో. క్వశ్చన్ అంటే ఏందో నీకు తెలుసా? <clears throat> నీకు తెలుసా? ఇంటర్వ్యూ జరుగుతుండగా లేకుంటే నువ్వు వీడియో చేస్తుండగా యేసు ప్రభుల వారు పరిశుద్ధాత్మ ద్వారా అంటున్నారు, బైబిల్ ఇలా సెలవిస్తుంది, మరి ఏమిటి, ఎక్కడ, ఎలా? ఇది మాట, ఇది మాట, ఇది ప్రశ్న అంటారు దీన్ని. ఏమిటి, ఎక్కడ, ఎలా అని. ఎంతమంది భార్యలు? మరి భర్త లేడు కదా, మీకు పెళ్లి కాలేదు, ఇది ఎలా సాధ్యము, ఎలా అయ్యింది అంటే ప్రశ్న. నువ్వు ఇవన్నీ మాట్లాడి అన్నారు అంటే నిన్ను నీ తల్లి నీ తండ్రికే కన్నదంట గ్యారెంటీ ఏముంది? నీ తల్లి చెప్తేనే నీకు నీ తండ్రి నిన్ను కన్నాడని గ్యారెంటీ నీకు. వింటున్నావా? అది కేవలం భార్యాభర్తల మధ్య జరిగే సంభాషణ. ఇది యావత్ ప్రపంచానికి బయలుపడ్డ విషయం. పరిశుద్ధాత్మ ద్వారా యేసుక్రీస్తుల ప్రభుల వారు లోకానికి వచ్చాడు, లోకాన్ని వెలిగించుట కొరకు, నీలాంటి నాలాంటి పాపాత్ములను దుర్మార్గులను రక్షించుట కొరకే ఆయన వచ్చాడు అని. కానీ నీ సంభాషణ చాలా జాగ్రత్త. నీవు ఎవరి మీన్నో బడి మరలా మరలా వచ్చి నేను యేసునంట వారిని రెచ్చగొడతా, ఎవరు ఊరుకోరు. యేసు ప్రభుల వారిని అంటే ఎవరు ఊరుకునేది లేదు, మరియమ్మ తల్లిని అంటే ఊరుకునేది లేదు. నిన్ను ఎందుకు చెప్తున్నానో తెలుసా? నా మాటలు విన్నావు, నా వీడియోలు వింటున్నావు. ఆ స్త్రీ నీ మీద పడింది, నువ్వు ఆ స్త్రీ మీద పడు. నీ మీద మరియమ్మ తల్లి పడలే, ఆమె మీద పడాల్సిన అవసరం నీకు లేదు. నిన్ను ఎవరు అంటున్నారు ప్రత్యేకంగా నువ్వు వారిని అను. నేను ఇంతకుముందు కూడా నిన్ను అన్నాను, నిన్ను అన్న వాళ్ళని అంటున్నావు, ఓకే. స్త్రీ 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 అంత ఆవేశంగా మాట్లాడుతున్నావు, భారత స్త్రీని అన్నారు, భారతదేశంలో మేము లేమా అని. ఇక్కడ నువ్వు అంటున్నది స్త్రీనే, మరియమ్మ తల్లి కూడా స్త్రీనే. మెదపవు నోరు. మరి మరియమ్మ విగ్రహానికి హోల్ చేసి సెక్స్ చేస్తాన్న వాడి పండ్లు రాలగొట్టలేవేంది నువ్వు? స్త్రీ కాదా ఇక్కడ?
నీ జీవితము, నీ మాటలు జాగ్రత్త. నా కామెంట్లు నువ్వు చదువుతున్నావు, వింటున్నావు కదా. ఎక్కడ నువ్వు రికార్డింగ్ డ్యాన్స్ చేసిందామె, ఇలా చేసిందని ఎన్నో అంటారు. ఒక్క పదమైన నేను నీ గురించి ఉపయోగిస్తానా? ఉపయోగిస్తానా? బ్యాడ్ రావచ్చు కామెంట్స్, నెగిటివ్ రావచ్చు, అవి మనకు అవసరం లేదు. కానీ నిన్ను నేను ఏ విధంగా నమ్ముతానంటే, నీ లోపట కపటం లేదు, తిడుతూనే వెళ్తావు, కపటం లేదు నీకు. కానీ తిట్టే విషయంలో కొంచెం ఆలోచించు. నీకు ఆలోచన జ్ఞానం లేదు. నీకు కొంచెం ఆలోచన జ్ఞానం, నిన్ను కొంచెం ఆలోచించు. నీవు ఆలోచిస్తే ఏది కరెక్ట్, ఏది అనాలి, ఏది అనకూడదు అనేది నీకు తెలుస్తుంది. కపటము లేని వారు వీటిని ఆలోచించరు. నువ్వు యథార్థంగానే ఉన్నావు. ఇది నేను నీకు సర్టిఫికేట్ ఇస్తున్నాను. నువ్వు యథార్థంగా ఉన్నావు, నీ లోపల కల్ముషం కూడా లేదు. నీ మాటల్ని బట్టి చెప్తాయి. తిట్టాలి, అట్లా ఆవేశపడతావు తప్ప ఆలోచన తక్కువ ఉంది నీకు. దయచేసి నువ్వు రావద్దు. నీవు ఒకవేళ మరియమ్మ తల్లిని అనే ముందు నిన్ను నువ్వు ప్రశ్నిసుకో. నా తండ్రికి నా తల్లి మాట మెదపకపోతేనే నేను నా తండ్రి కూతురునని సమాజంకు తెలుసు. నా తల్లి ఒక్క మాట, నా తండ్రికే నేను పుట్టినా కానీ నా తల్లి ఒక్క మాట నీది కాదు ఇది అనంటే నా చరిత్ర ఏంది, నా జీవితం ఏంది, నా పేరేంది అని ఒక్కసారి నువ్వు ఆలోచించు. ఈ మాట కూడా నేను అనవలసిన అవసరం లేదు. నిన్నే కాదు, ప్రతి స్త్రీ భర్తది కాదు ఇది అంటే జీవితం లేదు అక్కడ. అటువంటిది రహస్యమందున్న భార్యాభర్తలకి అంత నమ్మకం ఉంటే, క్రీస్తు ప్రభుల వారు ఆయన లోకానికి వచ్చుటకు, ఆయన వాగ్దానంతో వచ్చుటకు, ఆయన సత్యస్వరూపిగా వచ్చుటకు, ఆయన మాట నెరవేర్పు కొరకు వచ్చుటకు ఆయన అందరికీ సాక్షిగా ఉన్నాడు. మరి ఆయన జీవితం ఎలా? అందుకని మనం ఆడవాళ్ళమని పిలువబడుతున్న వారము భర్తలకు గౌరవం దక్కాలన్నా, తల్లిదండ్రులకు గౌరవం దక్కాలన్నా మొట్టమొదటగా మనం ఎవరం అనేది గుర్తుంచుకునాలి. తెలివి తక్కువ మాటలు మాట్లాడకు. మరియమ్మ తల్లి గురించి ఇంకోసారి మాట్లాడకు. Last warning. నేను ఇంతకుముందు మర్యాదగా చెప్పాను, ఇప్పుడు కూడా మర్యాదగా చెప్తున్నాను. మన జనన రహస్యం ఏమైంది? అందుకే నేను ఏ స్త్రీని తొందరగా ఇబ్బంది పెట్ట, బాధ పెట్ట. ఎవరి ప్రాబ్లమ్స్ వారికి ఉంటాయి. చాలామంది ఉంటారు భర్తలకు, సంసారానికి పనికిరాని భార్యలు కూడా భర్తను ఒదిగించుకొని వాళ్ళ పరువు తీయకూడదని బయట కూడా కాపురాలు చేసే గర్భం భర్తకి అని సమాజంకు గౌరవం ఇచ్చే స్త్రీలు ఉన్నారు. నీవేంది మరి? నీ తల్లిదండ్రులు నిన్నంత శ్రేష్టంగా కంటే నీ జీవితం ఏంది మరి? ఇలా పబ్లిసిటీ చేసుకొని నీవు మంచిదానివి కావు, మంచిదానివి కావు అని పలు నోళ్ళ నుంచి అనిపించుకోవడం నీకంత హ్యాపీనెస్గా ఉందా నీకు?
మరియమ్మ తల్లి జీవితానికి వచ్చే ముందు నీ చరిత్రను నీవు గుర్తుకు చేసుకో. నీ చరిత్ర ఏమిటి అనేది అనకూడదు. ఈసారి నీవు అన్నావనుకో బాగుండదు మా. నిన్నన్న వారిని నీవను, వారు నీ మీద పడతారు, నువ్వు వారి మీద పడు. నీ మతాన్ని ఎవరన్నా దూషిస్తున్నారా, దేని అనుసారంగా దూషించావు అని ప్రశ్న వేయి నువ్వు, తప్పు లేదు. ప్రశ్నించి తెలుసుకో, తప్పు లేదు. కానీ అంటాను నేను అంటాను, ఏం చేస్తారా ఆ మాటలేందమ్మా, ఏం పీక్తారా పీక్తారా అని మాటలు ఏంటి నీ అవి? అసలు అనొచ్చా అవి మనం? అందరూ మంచి వాళ్ళే ఉండరు, జాగ్రత్త, సరేనా? ఇంకోసారి మరియమ్మ జోలికి రావద్దు. మరియమ్మ జోలికి, యేసు ప్రభు జననం జోలికి వస్తే సత్యం నేను ఇక్కడ ప్రకటించాను. నీ నాన్న ఎవరు అనేది నువ్వు ఆలోచించు. నీ తల్లి చెప్తే నీ తండ్రి నీకు తండ్రి అనే విషయం గుర్తుపెట్టుకో, సరేనా? లేకపోతే తెలియదు మనకు. సరే, ప్రైజ్ the lord అమ్మా.